హలో సార్, నమస్తే.
నమస్తే అండి.
నమస్తే.
మన షాప్ పేరు వచ్చేసి మాతా పద్మావతి టెక్స్టైల్స్. మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి Vijayawada వన్ టౌన్ రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ రోడ్ లో నుంచి వస్తుంటే గుడివాడ వారి వీధి అని ఉంటుందండి. గుడివాడ వారి వీధి ఒక సైడ్ వచ్చేసి ఒక సైడ్ కార్నర్ చిన్న గాంధీ గారి బొమ్మ రామ మందిరం ఉంటుంది. ఇంకొక సైడ్ వచ్చేసి మనకి సుగంధ వాటర్ షాప్ ఉంటుంది. ఆ సుగంధ వాటర్ షాప్ లో seventh building Vanitha silks complex లోపల లాస్ట్ నుంచి సెకండ్ షాప్ అండి. అండ్ మనం ఇవాళ my choice channel నుంచి ఫస్ట్ వీడియో మనం అయితే కస్టమర్స్ ముందుకు తీసుకొస్తున్నామండి.
ఓకే. ఎస్. ఓకే
మంచి హోల్సేల్ కాన్సెప్ట్ లో మంచి బడ్జెట్ రేంజ్ లో మనం ఐటమ్ అయితే కస్టమర్స్ కి ప్రొవైడ్ చేస్తున్నామండి.
సార్, మన వీడియోలో ఫస్ట్ కలెక్షన్ ఏం చూపిపోతున్నారు?
మేడం ఇవాళ వీడియోలో వచ్చి డిజైనర్ డిజిటల్స్ అండి. ఇదంతా ఒక్కొక్కసారి నేను చూపిస్తాను చూడండి.
ఓకే. ఓకే సార్.
మొత్తము కాస్ట్లీ రేంజ్ ఐటమ్ అండి ఇదంతా. ఇదిగోండి, ఇందులో డోలా saris and digital satin saris మనకైతే వస్తుంది.
Okay.
ఈ డిజైన్ వచ్చేసి పర్టికులర్ గా మనకి థౌజండ్ అబోవ్ ఉన్నది మనకి డోలా హ్యాండ్లూమ్ ఫ్యాబ్రిక్ లో అయితే ఇవ్వడం జరిగిందండి.
ఓకే.
ఇలాగ నెంబర్ ఆఫ్ వేరియంట్స్ అయితే మన దగ్గర ఉంది ఇవాళ వీడియోలో. ఇదంతా ఏంటంటే మిక్స్డ్ లాట్ అండి. మిక్స్డ్ లాట్ అంటే మనకి ఎస్ఎస్టి అన్న పేరుతో ఈ ఐటమ్ అయితే రావడం జరిగిందండి.
Okay. Okay. S S T means?
వస్తే మిస్ప్రింట్ రావచ్చు, లేకపోతే లేదు.
Yeah! ఓకే. లక్కీగా రాకపోతే సూపర్బ్.
నిజంగా Lucky madam.
Yeah!
ఏంటి అంటే ఇది అంతా కాస్ట్లీ ఐటమ్ అండి.
ఓకే అండి.
సెవెన్ ఫిఫ్టీ నుంచి ఎయిట్ హండ్రెడ్ ఎబోవ్ ఉండే ఐటమ్ ఇది కూడా.
హ్మ్.
మనకి ఇలాగా లేస్ అయితే వస్తుంది ఐటమ్ అంతా. గ్లాస్ కాన్సెప్ట్ ఫ్యాబ్రిక్ అయితే డిజైనర్స్. ఇందులో అజరక్ ప్రింట్స్ కూడా రావడం జరిగిందండి.
వావ్!
నేను చెప్పింది సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ హండ్రెడ్ మా పర్చేసెస్ అండి.
ఓకే.
మా పర్చేస్ లో ఉండే ప్రైసెస్.
అన్నీ గూడా మంచి డిజైనర్ శారీస్. వావ్!
ఈ ఐటమ్ అందరికీ తెలుసు. ఏంటి అంటే మొన్న శ్రావణ మాసం సీజన్ లో నైన్ ఫిఫ్టీ పెట్టి పర్చేస్ చేశారు వాళ్ళు. ఆ Item కూడా ఇవాళ నేను ఇస్తున్న price just three seventy five rupees only అండి.
Okay. Three seventy five rupees only.
Three seventy five.
Okay.
ఇది కూడా heavy satin cream Ajrakh prints,
Wow! Beautiful sir. అన్నీ గూడా మిక్స్ లాట్‌లో వేరియస్ ఫ్యాబ్రిక్స్.
మొత్తం మిక్స్ లాట్ అండి. మొత్తం డిజైనర్ కాన్సెప్ట్,
యెస్. కలర్స్ అన్నీ గూడా మంచి ట్రెడిషనల్ అండ్ ట్రెండింగ్ కలర్స్ అండి. చాలా బ్యూటిఫుల్‌గా ఉన్నాయి. ఒక్కొక్క శారీ ఒక్కొక్క పీస్ క్యాటలాగ్ పీస్ లాగా ఒక్కొక్కటే ఉంటాయన్నమాట.
మొత్తం డిజైనర్. ఇది చూడండి ఎంత కలర్ఫుల్ ఉందో.
యెస్. మంచి లీఫ్ గ్రీన్.
Wow! Direct flowers.
ఇది సిక్స్ ఫిఫ్టీ రేంజ్ లో నేను సేల్ చేసిన ఐటమ్ మేడం.
ఓకే.
ఇది సాటిన్ పట్టి డిజిటల్ శారీ.
ఓకే. పిచ్వాయిలో చక్కగా డిజిటల్ ప్రింట్స్ వస్తుంది.
ఈ ఫోర్ శారీస్ నేను ఓపెన్ చేసి చూపిస్తాను కస్టమర్స్కి.
Okay sir.
ఇది వచ్చి March
Marshmallow. Wow!
first sari white and black తోనే ఓపెన్ చేద్దాం. Start చేద్దాం.
Okay sir. Yeah!
ఇదంతా శారీ వస్తుంది.
Okay.
Sorry ma'am, first change portion అంటే
ఓకే.
ఇదంతా శారీ అంటే మనకి శారీలో కట్ వర్క్ బార్డర్ అయితే రావడం జరిగింది.
యా అండి. కలర్ కాంబినేషన్ చాలా యూనిక్‌గా ఉంది సార్. ఫ్లవర్ ప్యాటర్న్ కూడా.
కట్ వర్క్ బార్డర్ మనకి బీడ్స్ తో వచ్చిందండి, బ్లాక్ బీడ్స్ తో వచ్చింది.
యాహ్! యాహ్!
అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చారు.
ఓకే.
అండ్ ఇంకొక టూ శారీస్ నేను ఓపెన్ చేస్తాను.
ఆ శారీకైతే ఏమీ లేదు.
లేదు
లక్కీగా. యాహ్!
బ్లౌజ్ వేరు వచ్చింది చూసారా,
హ్మ్. ఓకే. కావాలంటే అది స్టిచ్ చేపించుకోవచ్చు. లేదంటే వేరే ఏదైనా designer blouse or Kalamkari blouse pattern pair up చేసుకోవచ్చు.
ఇది డిజైనర్ ఎంత బాగుందో, కలర్ బ్రౌన్ కానీ ఏదైనా చాలా
యాహ్! యెస్. ఈ శారీకి కూడా అయితే లేదు.
ఎక్కడ ఇప్పుడు దాకా అయితే రాలా. Plain blouse madam, దీనికి రాలేదండి.
Yeah sir. Okay.
Switch why design. ఇది వచ్చేసి పళ్ళు పాట
Fantastic sir. Kalamkari pallu.
Kalamkari. అయితే ఇందులో ఒక విషయం చెప్పేది ఏంటంటే ఏ శారీ కూడా రిపీట్ గా నేను ఇవ్వలేను.
Yeah! Okay. Single sari?
daily one Forty sari వస్తాయి, one forty saris, one forty designs.
Okay.
Ten saris and above తీసుకున్న వాళ్ళకి త్రీ థర్టీ ఫైవ్ లో ఇస్తున్నాం.
Okay sir. Ten saris ఖచ్చితంగా తీసుకుంటే త్రీ థర్టీ ఫైవ్ రూపీస్‌కే ఇస్తారు.
త్రీ థర్టీ ఫైవ్ ఇందులో శారీ.
వావ్!
ఇది బ్లౌజ్, దీనికి రాలేదండి.
ఏం లేదు.
అలా
ఇప్పటివరకు మనం త్రీ శారీస్ ఓపెన్ చేసాము. త్రీ కూడా ఏమీ లేవు.
మనం అయితే ర్యాండమ్ గానే ఓపెన్ చేసాం, ఏది కావాలని పక్కన పెట్టి ఓపెన్ చేసింది ఏది కాదు, అది కూడా చెప్తున్నాను.
యాహ్! అవును.
Wow!
ఇది వచ్చేసి అజరక్ ప్రింట్.
పల్లు ప్యాటర్న్.
అండ్ ఇది కాశ్మీర్ అండ్ కోడింగ్ కూడా వచ్చింది సార్.
వావ్! బ్యూటిఫుల్ కలీ colour combination sir. Black colour.
And ఇది కొన్ని ఇది ఒకటి misprint,
Misprint. Yeah sir.
Blouse running.
హ్మ్.
కొన్ని ఏంటంటే ఇందులో శారీ ఏది రా డ్యామేజ్ రానప్పుడు వస్తే, సారీ, రాకపోతే బ్లౌజ్ రాకపోవచ్చు.
ఓకే.
అది కూడా నోట్ చేసుకోండి.
హ్మ్.
ఏంటి అంటే పొరపాటున ఏదైనా రాకపోతే మళ్ళీ కాల్ చేసి సార్ బ్లౌజ్ రాలేదని మాత్రం అడగద్దు.
ఓకే. ఆల్రెడీ మీరు SST అని చెప్పారు కాబట్టి వాళ్ళు అర్థం చేసుకోవాలి.
Ninety nine points ninety nine percent
వీడియోని skip చేయకుండా చూస్తే మాత్రం క్లియర్‌గా తెలుస్తుంది.
వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
అండ్ ఇదంతా శారీ.
వావ్!
శారీ ఇది కూడా డిజిటల్.
ఓకే.
అండ్ మనకు బ్లౌజ్ వచ్చేసి ప్లేన్ వస్తుంది.
ఓకే అండి.
దీనికి ఎక్కడా మనకి మిస్ప్రింట్ రావాలి.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బెస్ట్ క్వాలిటీ.
ఇది ఇది అసలు కలర్ ఉందండి, చాలా చాలా బాగుంది.
ఓకే.
బ్లౌజ్ పోర్షన్ అండి. ఇదంతా శారీ వస్తుంది.
ఓకే.
పళ్ళు పార్ట్.
ఓకే అండి.
ఇంకా ఫైనల్లీ ఇంకా శారీని ఓపెన్ చేస్తాను. March with Kanchi gold.
Okay. With Kanchi border మంచి లావెండర్ కలర్ అండి. చాలా బాగుంది.
ఇది పళ్ళు పార్ట్ అండి.
ఓకే.
ఇదంతా శారీ బ్లౌజ్.
బ్లౌజ్.
దీనికి రాలేదండి ఎక్కడ.
ఓకే.
ఫైనల్ గా ఫస్ట్ చూపించిన వైట్ శారీ. వైట్ శారీ ఎందుకు ఓపెన్ చేస్తున్నామంటే ఏమైనా మిస్ప్రింట్ ఉన్నా ఏమైనా ఉన్నా క్లియర్ కట్ గా మనం తెలుసుకోవచ్చు.
Yes sir.
పళ్ళు పార్ట్ అండి.
ఓకే.
ఇదంతా శారీ.
శారీ ఓవరాల్‌గా చక్కగా లేస్ బోర్డర్ వస్తుంది.
ఇది సెవెన్ ఫిఫ్టీ ఎబో రేంజ్ అండి.
ఓకే.
ఇది కూడా ఇవాళ బడ్జెట్ రేంజ్ లో వచ్చేసిందండి, three seventy five rupees only.
Okay sir.
And ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్.
వావ్! Okay.
చాలా డిఫరెంట్ గా చాలా యూనిక్ గా ఉంది ఐటమ్. మనకి మంచి లో బడ్జెట్ లో కస్టమర్స్ అయితే అందజేస్తున్నాం మేడం.
ఆ!
మళ్ళీ చెప్తున్నాం, ప్రైస్ సింగిల్ శారీ వచ్చి three seventy five and ten saris above తీసుకున్న వాళ్ళకి మనం ఇస్తున్న స్పెషల్ డిస్కౌంట్ ప్రైస్ ఏంటి అంటే three thirty five. Ten saris and above తీసుకుంటే ఒక్కొక్క చీర ఖరీదు వచ్చేసి మూడు వందల ముప్పై ఐదు కస్టమర్స్.
ముప్పై ఐదు రూపాయలు.
ఓకే అండి. ఓకే.
ఇది అంతా వచ్చేసి ఫ్రెష్ ఐటమ్ అండి.
ఓకే అండి.
ఫ్రెష్ ఐటమ్ అంటే సిక్స్ ఫిఫ్టీ నుంచి సెవెన్ హండ్రెడ్ ఇన్ బిట్వీన్ లో ఉండే ఐటమ్ మేడం ఇదంతా.
ఓకే.
ఇవాళ ఏంటి అంటే మనకి సెట్ వైజ్ మిక్స్ లాట్ వచ్చిందండి.
వావ్!
ఎటువంటి డ్యామేజ్, ఎటువంటి సూక్ష్మలోపం ఏది ఉండదు.
హ్మ్.
కంప్లీట్ గా fresh item, sari with blouse exact గా మీకు సిక్స్ మీటర్స్ ప్లస్ అయితే వస్తుంది.
ఓకే.
ఇందులో వచ్చేసి మనకి హెవీ జార్జెట్స్, మార్ష్ మెల్లోస్ అయితే వస్తాయి. త్రీ ప్యాటర్న్స్ మనకి బార్డర్స్ అయితే చేంజ్ అవుతా ఉంటాయి.
వావ్!
ఒకసారి చూడండి, ఇదిగోండి, ఇది ఒక టైప్.
ఓకే.
అండ్ ఇది కంప్లీట్ గా కడ్డీ బోర్డర్ అంటారండి.
కడ్డీ బార్డర్. యాహ్!
ఇది ఒక టైప్ అండ్ ఇది గ్యాప్ బోర్డర్. ఇట్లా త్రీ Patterns లో నా దగ్గర స్టాక్ అయితే రెడీగా ఉంది.
Wow! ఓకే.
మన దగ్గర ఈచ్ డిజైన్స్ కి ఎయిట్ పీస్ క్యాటలాగ్ అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి చక్కటి బాక్స్ కాంబోలో ఐటమ్ అయితే రావడం జరుగుతుందండి.
Wow! Wow! Okay.
Complete గా ప్రీమియం రేంజ్ మేడం ఇది అంతా. సిక్స్ ఫిఫ్టీ ప్లస్ ఉండే ఐటమ్ ఇవాళ మనం సేల్స్ కాన్సెప్ట్ లో కస్టమర్స్ అయితే ఇస్తున్నాము.
ఓకే అండి.
ఇందులో సింగిల్ పీస్ వచ్చేసి ఇవాళ మనం ఇస్తున్న price four forty nine rupees only madam.
Four forty nine rupees only.
Four forty nine rupees and minimum six.
Wow!
ఎవరన్నా రీసెల్లర్స్, పెట్టుబడిదారులకి కావాలి అన్న వాళ్ళు minimum six piece quantity order చేసిన వాళ్ళకి ఈచ్ శారీ అంటే ఒక్కొక్క చీర మూడు వందల తొంభై తొమ్మిది రూపాయల మనం కస్టమర్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి.
Wow! బ్యూటిఫుల్ ఆఫర్ అండి.
ప్యూర్లీ రీసేల్ కాన్సెప్ట్ లో మనం ఈ ఐటమ్ ని కస్టమర్స్ అందజేయడం జరుగుతుంది.
Yes.
One or two saris నేనైతే ఓపెన్ చేస్తాను.
Okay sir.
మార్ష్మెల్లో మార్కెట్ లో సిక్స్ ఫిఫ్టీ ప్లస్ ఏ ఉంది తప్ప లో బడ్జెట్ లో లేదు.
ఓకే.
ఇది కూడా కొత్త ఐటమ్ అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి.
Wow!
And మనకి ఇదంతా శారీ వస్తుంది
Okay sir. Complete sari వచ్చేసి ఫ్లోరల్స్ వస్తాయి.
మొత్తం ఫ్లోరల్. అండ్ ఇది ఏంటంటే కస్టమైజేషన్ కూడా యూజ్ అవుతుంది.
Yes. Wow!
Resellers ఎవరన్నా మంచి మార్జిన్ తో అయితే సేల్ చేసుకోవచ్చు. మంచి Margin తో వాళ్ళు సేల్ చేసుకోవచ్చు.
Okay.
క్వాలిటీ, క్వాంటిటీ ఏదైనా మనం ప్రొవైడ్ చేయగలం. The best item నే కస్టమర్స్ అయితే అందజేస్తున్నామండి.
ఓకే.
అట్లాగే మనం ఈ ఛానల్ ద్వారా ఇంకా మంచి మంచి ఐటమ్ కస్టమర్స్ ముందుకి తీసుకురావడం కోసం మనమైతే ఈ వీడియో అయితే స్టార్ట్ చేయడం జరిగిందండి.
ఓకే అండి.
ఇంకొక శారీ, ఇంకొక బోర్డర్ లో ఇంకొక శారీ, ఈచ్ బోర్డర్ కి వన్ వన్ శారీ నేనైతే ఓపెన్ చేసి కస్టమర్స్ కి చూపిస్తాను మేడం.
Okay sir. అన్ని శారీస్ కూడా ఫ్లోరల్సే ఉంటాయి. కానీ ఫ్లవర్స్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయి.
ఫ్లవర్స్ అయితే చేంజ్ అవుతాయి.
యెస్.
ఏంటంటే customization madam.
Okay.
Present one or two times sari అయితే వేర్ చేసి తర్వాత కస్టమైజేషన్ కి యూజ్ చేస్తున్నారు.
చాలా బావుంటుంది. యెస్.
మొత్తము ప్రీమియం రేంజ్ ఐటమ్ మేడం ఇదంతా.
ఓకే. ఇదొచ్చేసి గ్యాప్ బార్డర్ స్టైల్ వస్తుంది.
గ్యాప్ బార్డర్ సీక్వెన్స్. ఇది ఏంటంటే బార్డర్ కనిపించి కనిపించినట్టు అంటారు చూసారా, అట్లా అయితే ఉంటుంది.
కనిపించినట్టు. యాహ్! ఓకే.
శారీ లో సిక్స్ మీటర్స్ ప్లస్ అయితే వస్తుంది. అండ్ ఇంకొక టైప్ ఆఫ్ బార్డర్ కూడా నేను ఓపెన్ చేస్తున్నానండి కస్టమర్స్ కు.
ఓకే. కలర్స్ అన్నీ గూడా మంచి ట్రెండింగ్ కలర్స్ అన్నమాట.
ఇదైతే హెవీ క్వాలిటీ మేడం. అండ్ ఇంకొకటి చెప్పాలి అనుకున్నది ఏంటి, మనకి ఇందులో dark chart, dusty matching, light chart, ఇట్లా త్రీ వేరియంట్స్ లో మనం కస్టమర్స్ నుండి ఐటమ్ అయితే తీసుకురావడం జరిగింది.
okay. ఓకే అండి.
ఈ శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను మేడం. మార్ష్ మెల్లో ఫ్యాబ్రిక్ అండి, చాలా చాలా బాగుంటుంది. బడ్జెట్ రేంజ్ మేడం, కంప్లీట్ గా బడ్జెట్ రేంజ్.
ఓకే.
ఇదంతా శారీ వస్తుంది, బోర్డర్ వస్తుంది, మంచి Highlight.
Wow! Beautiful colour. Yes.
ఇటు మీకు సిల్క్ శారీ బేస్ తో ఫ్యాన్సీ ఐటమ్ కాన్సెప్ట్ ని అది సిల్క్ శారీ ప్రైస్ లో కస్టమర్స్ అందజేస్తున్నాం. ఇదిగోండి బ్లౌజ్ మొత్తం డిఫరెంట్ కాన్సెప్ట్, న్యూ ఐటమ్ అండి.
Yeah! Beautiful అండి. ఓకే.
మనకి క్రిస్మస్ సంక్రాంతి కూడా దగ్గరలో ఉన్నాయి. ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళు కొత్తగా వాళ్ళకైతే మంచి బెనిఫిషియరీ ప్రైస్ నేను ఈ ఐటమ్ ని వాళ్ళకి అందజేస్తున్నాను.
ఓకే అండి. సార్, నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
మేడం. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇదంతా పవిత్ర పట్టు అని వచ్చిందండి ఐటమ్.
ఓకే. పవిత్ర పట్టు.
ఇది ఫైవ్ ఫిఫ్టీ ఎబో రేంజ్. మనకి ఏంటంటే ఇది కూడా మిస్ప్రింట్ లో కింద వచ్చింది, బట్ ఎటువంటి డ్యామేజ్ అయితే కనపల్లా.
ఓకే. హ్మ్.
More than sixty saris above మేమైతే సేల్ చేసాము.
ఓకే.
బట్ ఇంకో మిక్స్ లాట్ అయితే రావడం జరిగింది.
హ్మ్.
దీన్ని ఇవాళ మంచి ప్రైస్ లో ఇస్తున్నానండి కస్టమర్స్ కి.
ఓకే.
సింగిల్ శారీ వచ్చేసి త్రీ ఫార్టీ నైన్ అండి.
Three forty nine rupees only.
Three forty nine కాంబోలో ఇస్తున్న ప్రైస్ వచ్చేసి థౌజండ్ కి త్రీ.
Okay. Okay sir. Thousand రూపీస్‌కి త్రీ శారీస్.
ఇది పళ్ళు పార్ట్ అండి. అండ్ ఇదంతా శారీ మేడం.
ఓకే.
ఇదిగా ఈ బడ్జెట్ లో ఇప్పటిదాకా ఈ ఐటమ్ ని ఎవరు కస్టమర్స్ అయితే ప్రొవైడ్ చేయలేదు, బట్ మనం అయితే కస్టమర్స్ కి అందజేసేస్తున్నాము.
ఓకే.
అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పోర్షన్ అండి.
కాంట్రాస్టింగ్‌లో బ్లౌజ్ వస్తుంది. ఓకే.
ఐటమ్ అయితే చాలా చాలా బాగుంటుంది. నేను చూపించింది ఓన్లీ ఒక బండిల్, ఒక బండిల్లో ట్వెల్వ్ పీసెస్ అయితే వస్తాయి. ట్వెల్వ్ సింగిల్ శారీస్ నేను చూపించాను.
ఓకే.
ఇట్లాగే సేమ్ బండిల్స్ అయితే రిపీట్ అవుతాయి, కొన్ని సెట్ వైజ్ అవుతాయి. రీసెల్లర్స్ ఎవరైనా ఉన్నా లేదా పెట్టుబడిదారులకి ఎవరైనా ఉన్నా మనకి అడిగారు అనుకోండి, ఫోటో సెషన్ ద్వారా మనం పంపిస్తాము. త్రూ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా మనం అయితే కస్టమర్స్ ప్రొవైడ్ చేస్తున్నాము.
ప్రొవైడ్ చేస్తారు. ఓకే.
మంచి పవిత్ర పట్టు శారీస్ త్రీ శారీస్ త్రిబుల్ నైన్ కి మనం ప్రొవైడ్ చేస్తున్నాం మేడం ఇవాళ.
ఓకే అండి.
ఇది కంప్లీట్ గా రీసెల్లర్స్ కాన్సెప్ట్ లో ఇస్తున్నాము. అంటే ఎవరైనా పెట్టుబడిదారులకు కానీ వాళ్ళకి కానీ కావాలి అన్నా కూడా సేమ్ బడ్జెట్ లో అయితే ఈ ఒక్క ఐటమ్ మనం అలానే ప్రొవైడ్ చేస్తున్నామండి.
Okay sir.
క్వాంటిటీని బట్టి మనం ప్రైస్ అయితే ఇస్తున్నాం కస్టమర్స్ కి.
ఓకే. ఒకవేళ ఆన్‌లైన్‌లో పర్చేస్ చేయాలంటే మినిమమ్ ఎన్ని శారీస్ తీసుకోవాలా ఖచ్చితంగా?
సింగిల్ శారీ అన్నా మనం ఆన్లైన్ ద్వారా పంపిస్తామండి.
పంపిస్తారు.
క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదు.
ఓకే.
ముందుగా పేమెంట్ చేసిన వాళ్ళకి మాత్రం మనం ఐటమ్ డిస్పాచ్ చేస్తాము.
ఓ
డిటిడిసి, పోస్టల్ అండ్ ఆర్టీసీ ద్వారా ఈ త్రీ సర్వీసెస్ ద్వారా మనం అయితే ఆర్డర్స్ డెలివరీ చేస్తున్నాము.
ఓకే.
ఎవరికైనా ఈ త్రీ ఫెసిలిటీస్ కొన్ని ప్లేసెస్ లో ఉండదు, బల్క్ గా తీసుకుంటారు, బేల్ టు బేల్ పర్చేస్ చేస్తారు. ఆ టైంలో వాళ్ళకి ఏంటంటే ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్స్ ఉంటాయి, వాటి ద్వారా అయితే మనం పంపిస్తాము. అండ్ ఏదైనా పోస్టల్ కానీ డిటిడిసి కానీ ముందుగా ఎవరైనా బుక్ చేస్తే అలాగే మినిమం సిక్స్ డేస్ అయితే మేము చెప్తున్నామండి ఖచ్చితంగా.
ఓకే.
అంటే సిక్స్ డేస్ చెప్తున్నాం. కొంతమంది లాంగ్ ఉంటుంది, ఏంటంటే ఒరిస్సా ఇటు సైడ్ నుంచి కూడా బుకింగ్స్ వస్తాయి మాకు, మహారాష్ట్ర ఇటు నుంచి.
ఓకే.
సో వాళ్ళకి ఏంటి అంటే లేట్ అవుతుంది కాబట్టి ఇనిషియల్ గానే మనం అయితే చెప్పేస్తున్నాము మినిమం సిక్స్ డేస్ అండి.
యూపీ నుంచి. ఓకే.
సిక్స్ డేస్ లో ఎవరికైనా పార్సల్ రావాలని మనం పేమెంట్ అయితే రిఫండ్ చేస్తాము, అది కూడా ఉంటుంది.
G. Okay.
Trackings కూడా ప్రొవైడ్ చేస్తామండి. ఎప్పుడైనా ట్రాకింగ్స్ ప్రొవైడ్ చేయలేకపోతే వాళ్ళకే డైరెక్ట్ గా మెసేజెస్ కూడా వస్తాయి. ఈ ఇన్ఫర్మేషన్ అంతా కొంచెం మేము ఫేస్ చేసాం కస్టమర్స్ ద్వారా. సో అందుకని ఇన్ డీటెయిల్డ్ గా ప్రతి ఒక్కటి మనం అయితే కస్టమర్స్ చెప్తున్నాం madam.
Yeah sir. Okay sir. Next ఏం ట్రెండింగ్ కలెక్షన్ చూపిబోతున్నారు?
ఇది white linen cut work sari అండి.
ఓకే.
ఇది అయితే ఒక రెండు మూడు వందల పీసుల పైన మనం అయితే సేల్ చేయడం జరిగింది.
వావ్! మంచి డిజైనర్ కాన్సెప్ట్‌లో. Beautiful sir.
Collection అయితే ఇది సూపర్ కలెక్షన్ అండి.
Yeah! Yes sir.
Budget range అంతా ఇది క్రేపు జార్జెట్ అంటున్నారు. క్రేపు జార్జెట్ పొరపాటున కాదు, కంప్లీట్ గా linen sari with cut work border designer sari అండి. ఇదైతే బ్లౌజ్ పోర్షన్ వస్తుంది. ఇది సింగిల్ కలర్. ఈ సింగిల్ సింగిల్ పీస్ ఒక సిక్స్టీ పీస్ కావాలి అన్న ప్రొవైడ్ చేయడానికి రెడీగా ఉన్నామండి. ఇది Complete గా మన దగ్గర స్టాక్ అయితే అవైలబుల్ గా ఉంది.
Okay.
ఎవరికి ఎంత పీస్ క్వాంటిటీ కావాలని ఇస్తాము. సింగిల్ శారీ వచ్చి four twenty five and six saris above తీసుకున్నానికి three seventy five లో ఈ ఐటమ్ మనం అందిస్తున్నాం.
Wow! Three seventy five rupees only six saris తీసుకుంటే.
Three seventy five rupees.
Yeah sir.